గుర్తింపు లేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. అటువంటి వారిని మట్టిలో మాణిక్యాలుగా గుర్తించి వారిని వెలికి తీసే ప్రయత్నంలో డాక్టర్ యువి రత్నం గారు ఒక ప్రధాన పాత్ర పోషించి అందుకు సంబంధించి ఎంతోమంది కళాకారుల్ని ఇప్పుడు మన ఈ వేదిక ముందుకు తీసుకొచ్చారు ఈ అవార్డులు ప్రదానం చేయడానికి. కళ ఉన్నది కానీ గుర్తింపబడాలి అంటే ఏం చేయాలి అనేది ఒక ప్రశ్న. మన పని మనం ఏదో చేసుకుంటూ వెళ్తుంటే ఏదో ఒక రోజు తప్పనిసరిగా మనకి ఏదో ఒక శక్తి ద్వారా మనకు ఆ గుర్తింపు కలుగుతుంది అనేది ఇప్పుడు ఈ కార్యక్రమం ద్వారా కూడా మనకు రుజువైనటువంటి విషయం. అయితే ఈ కళాకారుల్ని ఆదరించి, ప్రోత్సహించి వారికి పేరు తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు ఆ వేదిక ద్వారా, ఆ వేదిక ద్వారా, ఎన్నో వేదికల ద్వారా మనకి తెలుస్తూనే ఉంటాయి. అయితే ఇటువంటి పురస్కారాలను ప్రదానం చేయడంలో గ్రహీతలు తీసుకున్న తర్వాత తమకు ఇంతకు ముందు ఉన్నటువంటి బాధ్యతలు, సమాజాల పట్ల తమకు ఉన్నటువంటి బాధ్యతలు, ప్రజల్లోకి మనకున్న కళను బహిర్గతం చేయడానికి ఈ వేదికలు ఎంతో ఉపయోగకరంగా ఉండి భవిష్యత్తులో ఇనుమడించిన ఉత్సాహంతో ముందుకు మున్ముందుకు కొనసాగేటటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కనుక ఈ సంస్థ వారు ఈ యొక్క అంశాన్ని తీసుకొని మరి ఎంతో మంది కళాకారులు మన వేదికలకు పరిచయం చేయడం జరుగుతుంది, పురస్కారాలను ప్రదానం చేయడం జరుగుతుంది. అయితే కళాకారులు అంతటితో ఆగకుండా ఇనుమడించిన ఉత్సాహంతో ముందుకు కొనసాగుతూ వేణుళ్ళ మనం కొనియాడబడే విధంగా మన యొక్క శక్తియుక్తులను, మన యొక్క కళను అందరి ముందు ప్రదర్శించుకునేటువంటి అవకాశాన్ని ఇంకా కొంచెం మన బాధ్యతను పెంచుతూ ఉంటుందన్నమాట.
ఒకటి ఏంటంటే, మనిషికి ఉండకూడనిది కీర్తి కండూతి. ఎప్పుడైతే మనం కళాకారులుగా గుర్తింపబడి వేనోళ్ళ పొగడబడుతున్నామో అప్పుడు మనం దరి చేర రానీయనిది ఏంటంటే కీర్తి కండూతి. ఆ కీర్తి కండూతి వచ్చిన అనుక్షణం నుంచి ఆ కళాకారుని యొక్క పతనం ప్రారంభమవుతుందని మనం గట్టిగా గుర్తుంచుకున్నటువంటి అంశం. కాబట్టి మనకున్న కళను ఏ విధంగానైతే ఇంతవరకు కొనసాగించామో, పురస్కారాలు అందుకున్న తర్వాత కూడా అదే ఉత్సాహంతో, అదే శ్రద్ధతో, అదే పట్టుదలతో ముందుకు వెళ్ళాలి అనేది మనం గనక ధ్యేయంగా ఉంచుకున్నట్లయితే మనం ఇంకా కొంత మరింత గుర్తింపు పొందేటువంటి అవకాశాలు, ప్రపంచవ్యాప్తంగా కూడా మనం ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే ఈరోజు కళాకారుల్ని పోషించడానికి, గుర్తించడానికి ఎన్నో వేదికలు ఏర్పడ్డాయి. కాబట్టి మనకు తప్పకుండా గుర్తింపు వస్తుంది అనే ఒక నమ్మకం ఉంచుకుంటే మనకు ఉన్నటువంటి కళను బహిర్గతం చేయడానికి ఈ వేదికలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కనుక నా యొక్క మనవి ఏంటంటే, పురస్కారాలు ఎన్నైనా రావచ్చు, కానీ మన యొక్క బాధ్యత, పట్టుదల, శ్రద్ధ అనేవి మాత్రం ఎప్పుడూ తగ్గకుండా వాటిని ఇంకా ఇనుమడించినటువంటి ఉత్సాహంతో ముందు ముందుకు వెళ్ళాల్సిందిగా భావిస్తూ, ఆ యొక్క బాధ్యతను మన భుజస్కంధాల మీద వేసుకొని ఇంకా నలుగురిని ఏ విధంగా మనం ఇంకా పైకి తీసుకురావాలనే ఆలోచన కూడా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అందరిలో మనం ఇంకా పేరు ప్రఖ్యాతులు గాంచేటువంటి అవకాశం చాలా ఉంటుంది. నేను ఒక్కడినే మాట్లాడితే మిగతా వక్తలు చాలామంది ఉన్నారు కనుక కాలాతీతం అవుతుంది అప్పటికి. కనుక నేను మీకు ఈ యొక్క ఇచ్చినటువంటి సందేశాల్లో ముఖ్యమైనటువంటి మీరు గుర్తుంచుకొని, అవి దరి చేరరానివి ఏవైతే ఉన్నాయో అవి దరి చేర రాకుండా చూసుకోవాలని నా యొక్క మనవి. సెలవు.